సిటీ కిల్లర్ అట. 2032లో భూమిని తాగడానికి ఒక పెద్ద శకలం భూమి మీదకి వస్తుందట. పెద్ద శకలం అది గంటకు ఇక్కడ ఇచ్చిన మనం చూడొచ్చు. ఇగో భూమి దిశగా గ్రహ శకలం ఒకటి గంటకు 46,800 కిలోమీటర్ల వేగంతో వస్తుందట. అంత స్పీడ్గా వస్తుందట. అది మరి ఎక్కడ పడుతుంది, ఇట్లాంటి శకలం ఎక్కడ పడుతుంది ఏంది అనేటువంటిది ఒకసారి మీ ముందు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తా. నవీన పెన్ను తీసే. రైట్, వచ్చిందా? రాలేదు. రైట్, ఇది శకలం. ఇది గంటకు, ఒక గంటకు 46,800 కిలోమీటర్ల వేగంతో భూమి మీదకి వస్తుంది. ఇది 2032 వరకు మన భూమిని చేరుతుందంట. మరి దానివల్ల ఏమైనా నష్టం అంటే ఎక్కడ పడితే ఆ సిటీ స్మాష్, ఆ నగరం మొత్తం ఖరాబ్ అయిపోతుంది అంట.
ఆ నగరం మొత్తం నాశనం.
ఇక మరి ఏంది దానికి సంబంధించి ఒకసారి చూద్దాం. దాదాపు 130 నుంచి 300 అడుగులు ఉంటుందట. 130 నుండి
300
300 అడుగుల వెడల్పుతోటి అంత విస్తీర్ణంతో ఉంటుందట. అంటే ఒక గుట్ట అంత ఉంటుంది అది. శకలం అంటే ఇంతో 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 కాదు, పెద్ద ఒక గుట్ట అంత.
గుట్ట.
యాదగిరి లక్ష్మీనరసింహస్వామి అంత గుట్ట పైనుంచి వెళ్ళి భూమిని చేరడానికి వస్తుంది. గంటకు 46,800 కిలోమీటర్లతోటి వస్తుందట. అట్లా అంత వేగంతో రావడం వల్ల 2032 వరకు భూమిని చేరుకుంటుంది,
2030 డిసెంబర్ లాస్ట్ వీక్ వరకు
డిసెంబర్లో చేరుకుంటుందట. మరి అది ఏ పట్టణంలో పడుతుంది అనేది కూడా మనకి ఇచ్చిర్రు, చూడొచ్చు ఇక్కడ. దాన్ని ఏమంటారు? 2024 YR4 అట. YR4గా పిలుస్తారు మరి ఈ శకలాన్ని. తర్వాత ఇంకొక పేరు కూడా, ఏం పేరు అది? సిటీ కిల్లర్ అట. సిటీ కిల్లర్ అంటే ఏ సిటీలో పడుతుందో ఆ సిటీ కిల్ అయిపోతుంది, చచ్చిపోతుంది. కాబట్టి దాన్ని సిటీ కిల్లర్ అనేటువంటి ఒక పేరు, రెండు పేర్లు. ఈ రెండు పేర్లతో 2024 YR4 లేదా సిటీ కిల్లర్ అనేటువంటి పేరుతోటి ఇది వస్తుంది. అయితే దీని ఎక్కడెక్కడ పడుతుంది అంటే కూడా ఇచ్చారు మనకు. ఒకటి ఈక్వెడార్, మీకు ఎక్కడ రాయాలి, ఇక్కడ రాద్దామా?
అండర్లైన్ పెట్టేసి
ఓకే, ఈక్వెడార్, Colombia 2, ఇది 1, 2, Venezuela 3, Nigeria 4, Sudan 5, Ethiopia 6, Pakistan 7, ఇక భారత్ 8, బంగ్లాదేశ్ 9. ఈ దేశాలలో ఏనన్నా పడవచ్చట. ఎన్ని దేశాలు? 8, 9 దేశాలలో ఏనన్నా పడవచ్చు. అందులో మన భారతదేశం కూడా ఉంది. భారతదేశంలో ఏడ పడుతుంది ఒకవేళ పడుతుంది అంటే
ముంబై, కోల్కతా.
ముంబై లేదా ఇగో ముంబై లేదా కోల్కతా, ఈ రెండు సిటీలలో ఏనన్నా పడవచ్చట. పడితే ముంబై అన్న పోతుంది, పడితే ఈడ పడితే ఇదన్న పోతుంది. మరి అది పడడం వల్ల హిరోషిమా నాగసాకి మీద బాంబులు వేస్తే ఎంత తీవ్రత ఉందో దానికంటే 500 రేట్ల తీవ్రత ఎక్కువ ఉంటుందట. హిరోషిమా నాగసాకి మీద బాంబులు వేస్తే ఇప్పటికి కూడా వ్యవసాయం చేస్తలేదు, దానికంటే 500 రేట్లు ఎక్కువ ఫోర్స్ ఉంటుందట. అయితే 15 కిలోల టన్నుల TNT కాగా ఈ గ్రహశకలం పేలుడు తీవ్రత 15 నుంచి 30 మెగాటన్నుల TNT దాకా ఉంటుందట. హిరోషిమా నాగసాకి కేవలం 15 TNTల. మరి ఇప్పుడు ఈ గ్రహశకలం 15 నుంచి 30 అంటే డబల్ Triple ఉండేటువంటి అవకాశం ఉంటుంది.
Double.
దాని తీవ్రత ఎట్లుంటుందంటే అది పడ్డ చోట, అది ఏ అయితే పట్టణంలో పడుతుందో 3000 అడుగుల లోతు భూమి హోల్గా ఏర్పడుతుందట, రంధ్రంగా ఏర్పడుతుందట భూమి. 3000 అడుగుల లోతు అంటే మామూలుగా ఉండదు, అంత లోతు భూమి లోపలికి పోతుందట, అంత తీవ్రత ఉంటుంది, దాని ప్రభావం ఉంటుందట. ప్రస్తుతం ఈ గ్రహశకలం భూమికి దాదాపు 37 మిలియన్ మైళ్ళ దూరంలో ఉంది. ఇది భూమిని ఢీకొట్టే ప్రమాదం 3.1% మేర ఉందని తొలుత అన్నారంట. తర్వాత ఇప్పుడు 1.5% అని చెప్తున్నారు. గతంలో తుంగస్కాంలో ఇట్లా అంటే జరిగింది. తుంగస్కాం ఎక్కడది? 1908లో జూన్ 30న ఉదయం 7:15 సమయంలో రష్యాలోని నైబీరియా మంచు ఎడారిలో తుంగస్కా నది పరివాహక ప్రాంతంలో ఇది పడ్డదట.
Siberia.
పడడం వల్ల అప్పుడు ప్రాణ నష్టం ఏం జరగలేదు, ఎందుకంటే అది ఎడారి నది కాబట్టి పెద్ద ప్రాబ్లం ఏం లేదు. కానీ ఇప్పుడు వచ్చేది ఏదో పట్టణంలో పడుతుంది, ఈ 8 దేశాలలోని ఏదో ఒక పట్టణంలో పడుతుంది అనేటువంటిది అంచనా వేస్తున్నారు. 2032లో మరి ఏడబడుతుందో కాబట్టి ఈ ఆస్తులు అంతస్తులు సంపాదించుకుని ఏం చేస్తారు, చక్కగా తిని నిమ్మలంగా ఉండేటువంటి ప్రయత్నం చేయరు. మొత్తంగా 2032 కల్లా మన భారతదేశంలో పడితే ఏదో ఒక పట్టణం స్మాష్, ఈ రెండింటిలో ముంబై లేదా Kolkata.
Kolkata.